ఈరోజు తెలంగాణలో దసరా వేడుకల్లో దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు ఈ పండుగని ఘనంగా భాగ్యలక్ష్మి ఒక అమ్మవారి యొక్క ఆవరణలో చేసుకుందామనేటటువంటి ఒక పర్మిషన్ కోసం ఇక్కడ బతుకమ్మ ఆడతామని పర్మిషన్ కోసం పెడితే పర్మిషన్ ఇవ్వనటువంటి ప్రభుత్వము తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం.
అరే లోగో ఇస్తే అయిపోగా మనం.
తెలంగాణను మేము తెచ్చినామని ఒకరు, ఇచ్చినామని ఒకరు చెప్తున్నటువంటి ఈ పార్టీలు తెలంగాణ యొక్క సాంప్రదాయాలను గౌరవించడం లేదు, తెలంగాణ మహిళలను గౌరవించడం లేదు. తెలంగాణలో మహిళలు బతుకమ్మ ఆడుకోవడానికి అనుమతులు ఇవ్వనటువంటి ఒక నియంత్రణ ప్రభుత్వం ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉందంటే సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. ఒక నియంత పది సంవత్సరాలు ఏలినందుకు అసలు ఎందుకు దీనికి పర్మిషన్ ఇవ్వడానికి అభ్యంతరం వాళ్ళకు? దీనికి కోర్టుకెళ్లి మేము అనుమతి తెచ్చుకోవాలన్నా బతుకమ్మ ఆడటానికి కూడా? బతుకమ్మ ఆడితే నష్టం ఏముందో మాకు ఇప్పటికి అర్థం కాలే. బతుకమ్మ ఆడడం వల్ల ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమొస్తుందో మాకు అర్థం కాలే. ఇప్పుడు ఇక్కడ ఆడిండ్రు, వర్షం వచ్చింది, పాపం ఆడ ఎవరైతే బతుకమ్మ ఆడాలని కోరికతో.